ఇన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నా మనకి ఎందుకు భయ్ అవేర్నెస్ రావడం లేదు? నిన్నే మారేడుమిల్లిలో జలతరంగిణి వాటర్ ఫాల్ దగ్గర 5 విద్యార్థులు గల్లంతయ్యారు. అందులో 3 చనిపోయారు. ఇలాంటి ఇన్సిడెంట్స్ తరచూ జరుగుతూనే ఉంటాయి. అయినా మనకి ఎందుకో అవగాహన రావడం లేదు. ఎక్కడుంది లోపం? ఒక అన్నోన్ ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఎందుకు మనం జాగ్రత్తగా ఉండలేకపోతున్నాం? ఆ ప్లేస్కి వెళ్ళంగానే ఎందుకు ఓవర్ ఎగ్జైట్ అవుతున్నాం? చుట్టూ జరుగుతున్న మార్పులను ఎందుకు గమనించలేకపోతున్నాం? సడన్ గా వాటర్ ఫ్లో పెరుగుతుందనే విషయాన్ని ఎందుకు మనం అవగాహన తెచ్చుకోలేకపోతున్నాం? 2 ఏళ్ల క్రితం మేము ఒక వాటర్ ఫాల్ కి వెళ్ళాం. మేము వెళ్ళే సమయానికి ఆ వాటర్ ఫాల్ దగ్గర పెద్దగా వాటర్ లేదు. మెల్లగా దాటుకుంటూ వాటర్ ఫాల్ పైకి వెళ్ళి కొండపైన లంచ్ చేయడానికి ప్రిపేర్ అయ్యాం. మేము భోజనం చేసిన కాసేపటికి చిన్న చినుకులు పడడం మొదలయ్యింది. అది కూడా ఎక్కువసేపు పడలేదు, కేవలం ఒక 10-15 నిమిషాలు మాత్రమే పడింది. తిరిగి మేము ఆ కొండ దిగి వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసరికి విపరీతమైన నీరు, మేము దాటే అవకాశం కూడా లేదు. ఆ కొండపైనే చిక్కుకున్నాం. ఇటువైపు నుంచి వెళ్ళేటప్పుడు వాటర్ లేదు, అటువైపు నుంచి వచ్చేసరికి ఇంత నీరు ఎలా వచ్చింది అనుకుంటున్నారు. మాకు ఆ మెరుపు ప్రవాహాన్ని తట్టుకొని బయటకు రావడానికి దాదాపు 4 గంటలు పట్టింది. 2 కొండలు ఎక్కి దిగితే గానీ మేము బయటపడలేకపోయాం. కొండలపై మనకు తెలియని ప్రదేశాల్లో మనం గడపాలి అని వెళ్ళేటప్పుడు ఆ ప్రాంతం యొక్క వాతావరణ పరిస్థితి మనకి పూర్తిగా అవగాహనకు రావాలి. మనం ఉన్న చోట వర్షం కురవకపోయినా పైన కొండలపై కురిసే వర్షం ఒక్కసారిగా Flash Floods రూపంలో మనపై దాడి చేసే అవకాశం ఉంది. దానికి చాలా కారణాలు ఉంటాయి. పైన ఎక్కడో వర్షం పడవచ్చు, నడికి అడ్డంగా ఏదైనా ఒక చెత్త పేరుకుపోయి ఉండొచ్చు, ఒక చెట్టు పడిపోయి దాని చుట్టూ ఏదైనా చెత్త పేరుకుని ఉండొచ్చు. ఆ ఫ్లడ్ వచ్చి అక్కడ స్టాక్ అయ్యి పూర్తిగా ఆ చెట్టు సామర్థ్యాన్ని పరీక్షించే వరకు ఉండి ఆ చెట్టు విరిగిపోవచ్చు. ఆ సమయంలో ఒక్కసారిగా Flash Floods రావచ్చు. ఇలాగే జరిగిందని మేము అనుకుంటున్నాం. మేము వెళ్ళే సమయానికి అసలు అక్కడ ఒక మనిషి ఈజీగా దాటగలిగేంత నీరు అది. ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితులు మనకి ఎప్పుడూ ఎదురవుతూనే ఉంటాయి. నేచర్ ఎంత అందంగా ఉంటుందో అంతే డేంజర్గా కూడా ఉంటుంది. మనకి ప్రకృతిపై ప్రేమతో పాటు భయం కూడా ఉండాలి. మనం ఒక చోట స్టే చేస్తున్నాం అంటే తప్పనిసరిగా ఆ ప్రదేశం గురించి పూర్తిగా తెలిసి ఉండాలి, లేదా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. చుట్టూ జరుగుతున్న మార్పుల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మనం ఎప్పుడైతే ఓవర్ ఎగ్జైట్ అవుతామో మన మైండ్ మన కంట్రోల్ తప్పిపోతుంది. సో అక్కడ జరుగుతున్న మార్పుల్ని మనం గమనించలేము. ఫ్లడ్ పెరుగుతుందా, తగ్గుతుందా, వర్షం పడే అవకాశం ఉందా, మనం తిరిగి మనం తెచ్చుకునే వెహికల్ దగ్గరికి ఎలా రీచ్ అవ్వగలుగుతాం, వచ్చే దారిలో ఎలాంటి అవాంతరాలు ఉన్నాయి, ఎలాంటి అడ్డులు ఉన్నాయి, ఇలాంటివన్నిటినీ మనం మైండ్లో పెట్టుకొని ట్రావెల్ చేస్తూ ఉండాలి. ఏదో బ్లైండ్గా ఒక దగ్గర పార్క్ చేసాము, ఒక హాఫ్ కేఎం వాక్ చేసాము, మనం వాటర్ ఫాల్కి రీచ్ అయ్యాము, ఎంజాయ్ చేసాము, వర్షం పడినా పర్వాలేదు తిరిగి రీచ్ అయిపోవచ్చు అనుకోవద్దు. మధ్యలో చాలా అడ్డంకులు వస్తాయి. వీటన్నింటినీ మనం క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నిన్న జరిగిన సంఘటన కూడా దాదాపు ఇలాంటిదే అయ్యి ఉండొచ్చు. ముగ్గురు ఇలాంటి పరిస్థితుల్లోనే చనిపోయి ఉండొచ్చు. కాబట్టి మనం ఎప్పుడైనా ఒక అన్నోన్ ప్లేస్కి వెళ్ళేటప్పుడు మనం చాలా అవేర్నెస్తో ఉండాల్సిన అవసరం ఉంది. చుట్టూ జరిగే పరిస్థితులను మనం గమనిస్తూ ఉండాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు ఇలాంటి పొరపాటు చేయొద్దు. ఇది ప్రాణాంతకం కావచ్చు. మరొకసారి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ప్రకృతిపై ప్రేమతో పాటు భయం కూడా కాస్త ఉండాలి.